దీంట్లో బోన్ ఉంది, I feel bone. ఇలా.
ఏం లేపుతున్నావు?
లోపల ఓపెన్, లోపల ఓపెన్.
తీయి.
దానికంటే
డాడ్ స్టోరీ నీ దగ్గర ఉంది కదా, చదివావా?
చదవను.
చదువు మరి, అది ఫస్ట్ చదువు, ఇది తర్వాత. దోశ బ్యాటర్ కావాలి.
ఇది అంతే కదా.
ఓకే.
ఇది ఓకేనా?
ఐడియా. ఓకే.
నా ట్రాలీ పెరిగింది.
పెరిగింది, ఐటమ్స్ వేస్తే పెరుగుతుంది. అక్షిత, అయిపోయిందా షాపింగ్?
Don't
డోనా వెజిటేబుల్స్ ఏమొద్దు, ఏమొద్దు.
వెజిటేబుల్స్ తీసుకోవాలి నువ్వు ఏమన్నా? ఏమొద్దు. ఆనియన్స్
ఆనియన్స్ నిన్న తీసుకున్నాం కదా,
నాకు తెలిసి సరిపోవు ఇప్పుడు. ఈ పెద్ద రెండు వచ్చినాయి కాబట్టి ఇంకో బ్యాగ్ తీసుకున్నట్టు బెస్ట్.
4-5 కావాలి. గ్లౌజెస్తో రాదు. అమ్మో, నా ఫేవరెట్ ఫ్రూట్. వేసే కవర్లు వేసే. బిల్లింగ్ వేయించుకోని రా.
గుడ్ మార్నింగ్ అక్కడ చూడు, పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు.
అయిపోయిందా నీ షాపింగ్ అక్షిత? Yes, done. తీసుకెళ్ళు. ఆనియన్స్ అమ్మే వాళ్ళు ఇంట్లోకి వస్తున్నారు. ఎంత అమ్మా ఆనియన్స్ ఎంత?
100 rupees.
1 kg 100 rupees.
కాదు, 50 రూపీస్.
ఎవరైనా కొంటారు. 50 అయితే ఓకేలే, 50 కూడా మరీ కాస్ట్లీ అక్షిత. అమ్మా,
ఇన్ని 50 అవ్వాల్సింది.
ఓ అవన్నీ కలిపి 50యా? అవి 2 kgs.
అదే 100 అన్న పడుతుంది.
అవునులే. ఏంది ఆనియన్స్ వేసుకునే అమ్మాయి గ్లౌజెస్ కూడా వేసుకుంటుందా? డన్ ఫర్ this weekend కదా. బాయ్.